శ్రీమాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ప్రతిరోజు వారాహి అమ్మ మంత్రాలు అయితే చెప్పుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు అమ్మవారి యొక్క నామంతో పాటు మనకి పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ అయితే ఒకటి చెప్పటం జరుగుతుందండి. ఇది దేనికోసము అంటే కనుక చాలామంది ఇళ్లల్లో ఉన్న వాళ్ళైతే అమ్మవారి పరిహారాలు అనేది చేసుకుంటూ ఉన్నాము. అలా బయట హాస్టల్లో ఉన్నవాళ్ళు, వేరే చోట్ల ఉన్నవాళ్ళు పరిహారాలు చేసుకోలేము, మాకు ఫాస్ట్గా రిజల్ట్ రావాలి అని అడిగే వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో చేయటం జరిగిందండి. దీనికోసమైతే కనుక మీరు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా 6 రోజుల పాటు ఈ చిన్న పరిహారం, పరిహారం అంటే పెద్ద ప్రాసెస్ ఏముండదండి. మీ యొక్క అరచేతిలో ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ని కనుక రాసుకున్నట్లయితే వెంటనే రిజల్ట్ అనేది వస్తుందండి. చాలా చాలా ఫాస్ట్గా రిజల్ట్ అయితే వస్తుంది. ఈ పరిహారాన్ని హాస్టల్లో ఉండేవాళ్ళు కూడా చేసుకోవచ్చు అని చెప్పాను. అంటే దీనికి ఎలాంటి నియమాలు అనేవి లేవండి. పీరియడ్ టైం అయినా, నాన్ వెజ్ తిన్నా, ఎలాంటి సందర్భంలో అయినా సరే ఈ పరిహారాన్ని అయితే ఎవరైనా చేయవచ్చు. ఈ పరిహారం చేసిన తరువాత మాకు వెంటనే రిజల్ట్ వచ్చింది అనే వాళ్ళే తప్ప రాలేదు అనే అనుకోవటానికి అవకాశం లేదండి. ఎందుకంటే మనం యూనివర్స్ గురించి యూనివర్స్కి thanks చెప్పుకుంటూ మనకి ఇంత మంచి అవకాశాన్ని, ఇలాంటి జీవితాన్ని ఇచ్చినందుకు యూనివర్స్కి thanks చెప్పుకుంటూ దీన్ని చేయవలసి ఉంటుందండి. అలాగే మనకి దైవ బలం కూడా కలిసి రావాలి కాబట్టి ఉంటేనే ఏ పనైనా సాధ్యమవుతుంది అనుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పరిహారం చేసే ముందు అమ్మవారిని వారాహీదేవి నమః అని అమ్మని తలుచుకుంటూ ఒక 9 సార్లైనా వారాహీదేవి నమః అనే మంత్రాన్ని తలుచుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి. ఎలాంటి నిస్సందేహము లేకుండా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. అయితే ఎలా అంటే మీకు అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రని పెన్నుతో కూడా దీనిని రాయవచ్చండి. ఎక్కువగా స్విచ్ వర్డ్స్ అనేవి గ్రీన్ కలర్ పెన్ను యూస్ చేయమని చెప్తూ ఉంటాము. ఉంటే బ్లూ అయినా రాయొచ్చండి, గ్రీన్ అయినా పర్లేదు. కానీ రెడ్ అనేది అమ్మవారికి ఎరుపు రంగు ప్రీతికరం కాబట్టి ఎరుపు పెన్నుతోటి రాయమని చెప్పటం ప్రత్యేకంగా జరిగింది. అమ్మవారిని తలుచుకున్న తర్వాత మీరు మీ యొక్క అరచేతిలో, అరచేయి అంటే లెఫ్ట్ హ్యాండ్ అండి, నేను పర్టికులర్గా చెప్తున్నాను, లెఫ్ట్ హ్యాండ్లో రాయండి. అలాగే మీరు బొటని వేలు క్రింది భాగం నుంచి రాయటం స్టార్ట్ చేయవచ్చండి. దీనిలో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీకు పర్టికులర్గా లెఫ్ట్ హ్యాండ్ పైన అరచేతిలో రాసుకోమని చెప్పటం జరుగుతుంది. ఏం రాయాలి, ఎలా రాయాలి అంటే కనుక 666 శుక్రయోగం కలిగింది, 666 666, వీడియోలో చూపిస్తున్న విధంగా 666 నాకు శుక్రయోగం కలిగింది 666 అలా రాసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా తొందరగా రాకెట్ కన్నా వేగంతో మీ యొక్క కోరిక అనేది మీకు కావలసిన రిజల్ట్ అనేది వస్తుందండి. ఇలా రాసిన తరువాత ఉదయం నిద్ర లేచిన వెంటనే 666 666 శుక్రయోగం కలిగింది, 666 ఇట్లా 66 అనేది సపరేట్గా చదువుకోండి. ఇలా 8 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. ఖచ్చితంగా ఇందులో ఎలాంటి అనుమానం లేదు. 8 సార్లు అయితే మీరు రాసిన దాన్ని జపించవలసి ఉంటుంది. అలాగే కనీసం 3 రోజుల పాటైనా ఈ విధంగా రాయటానికి ప్రయత్నించండి ఆపకుండా. అలా రాయటం వల్ల మీరు పట్టిందల్లా బంగారమే అవుతుందండి. ఆ రోజు మొత్తం మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుందన్నమాట. ఆ శుక్రుని యొక్క యోగం అనేది మనకి కలుగుతుంది. స్వస్తి.